Welcome to Key Colors. Heroine గా మళ్ళీ సమంత కనిపించేదెప్పుడు? బ్రేక్ తర్వాత రెడీ అవుతున్న సమంతకి మన స్టార్ హీరోల పక్కన ఛాన్స్ వచ్చే అవకాశాలెంత? 40 దాటిన త్రిష, నయనతార లాంటి హీరోయిన్లకి కలిసి వస్తోందేంటి? సమంత విషయంలో టాలీవుడ్లో ఈక్వేషన్స్ ఎలా ఉంటాయి? డీటెయిల్డ్గా చూద్దాం. అంతకంటే ముందు మీరు కీ కలర్స్ని SUBSCRIBE మాత్రం చేయండి. సమంత సినిమాల కన్నా ఇతర కారణాలతోనే ఈ మధ్య ఎక్కువగా ట్రెండ్లో ఉన్నారు. ఫ్యాన్స్ శామ్ కమ్బ్యాక్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇంతలోనే శుభం అనే సినిమాతో ఆమె ప్రొడ్యూసర్గా కూడా మారుతున్నారు. అది వేరే సంగతి. హీరోయిన్గా సమంత మళ్ళీ ఎప్పుడు కనిపిస్తారు? స్టార్ హీరోలతో కాంబినేషన్ సాధ్యమేనా? గత 4-5 ఏళ్లుగా సమంత చేసిన సినిమాలు తక్కువ. ఊహించని డిస్టర్బెన్సెస్ కొంత, అనారోగ్యం ఇంకొంత సమంత కెరీర్కి బ్రేకులు వేశాయి. కాకపోతే అది టెంపరీనే. ఇప్పుడు పూర్తిగా కోలుకున్నాక మళ్ళీ రీస్టార్ట్ చేస్తానంటోంది శామ్. లీడ్ రోల్స్లో చేయడం, హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలు చేయడం సరే, కానీ స్టార్ హీరోలతో మళ్ళీ కాంబోలో కనిపించే అవకాశం ఉందా అనేదే అసలు ప్రశ్న. ఫ్యాన్స్ ఆశ కూడా. పెళ్లి తర్వాత కూడా కాజల్ లాంటి వాళ్ళకి అవకాశాలు. 40 దాటినా తిరుగులేని స్టార్డమ్ ఎంజాయ్ చేస్తున్న నయన్, త్రిష ఇలాంటివి చూసినప్పుడు సమంత మిగతా వాళ్లతో పోలిస్తే ఏజ్లో అయినా నెట్వర్కింగ్లో అయినా ఖచ్చితంగా అడ్వాంటేజ్లో ఉన్నమాట వాస్తవం. అంతెందుకు, కీర్తి సురేష్ బాలీవుడ్ డెబ్యూ చేసినప్పుడు చెప్పిన మాట మీ అందరికీ గుర్తుందా? తనను వరుణ్ ధావన్కి జోడీగా రికమెండ్ చేసింది సమంతే అని కీర్తి అని ప్రత్యేకంగా చెప్పింది. అలా ఉంటుంది ఎఫెక్ట్ మరి. స్టార్ హీరోల్లో చాలా మందికి సమంతకి ఫ్రెండ్స్ బన్నీ, చరణ్, ఎన్టీఆర్తో సమంతకు ప్రొఫెషనల్ రిలేషన్స్. మరి ఇంత ర్యాపో ఉన్నప్పుడు ఈ కాంబినేషన్లు చూడటం సాధ్యమేనా? నిజానికి ఈ మధ్య ట్రెండ్లో ఉన్న హీరోలతో సమంత చేసిన ఏకైక సినిమా ఖుషీనే. ఆ సినిమా కూడా అంతంత మాత్రం కావడం, ఆ తర్వాత పూర్తిగా సమంత ఆరోగ్యం మీద దృష్టి పెట్టడం లాంటివి జరిగాక గ్యాప్ పెరిగింది. త్రిష లాంటి హీరోయిన్లకు తమిళనాడులో ఇప్పటికీ క్రేజ్ ఉండటం ఒక విషయం అయితే, విజయ్, అజిత్ లాంటి సీనియర్ హీరోలు ప్రత్యేకంగా ఆమె పేరుని రికమెండ్ చేయడం ఇండస్ట్రీలో తరచుగా వినబడుతూనే ఉంటుంది. కానీ సమంత విషయంలో ఈ అడ్వాంటేజ్ కాస్త తక్కువగా ఉన్నట్టు కనిపిస్తోంది.
దానికి చాలా కారణాలే ఉన్నాయి. నిక్కచ్చిగా అభిప్రాయాలు చెప్పడం సమంత స్టైల్. భార్య అనారోగ్యం పాలైతే భర్త వదిలేస్తాడా లాంటి పోస్టులకి లైక్ కొట్టడం, సమంత విభేదించిన కుటుంబానికి ఇండస్ట్రీలో బలమైన బేస్ ఉండటం లాంటివి ఎన్నో కారణాలు సమంత కెరీర్ మీద ప్రభావం చూపిస్తున్న మాట వాస్తవం అని ఫ్యాన్స్కి కూడా తెలుసు. మరి ఎలాంటి స్పీడ్ బ్రేకర్లు ఎదురైనా తట్టుకొని నిలబడటమే లైఫ్, నేను ఫైటర్ని అని చెప్పే సమంత మరి ఇలాంటి బ్యారియర్ని ఎలా దాటుతారు? ప్రొడక్షన్లోకి అడుగు పెట్టిన తరువాత, ప్రొడ్యూసర్ అయిన తరువాత కెరీర్ మీద కూడా ఆ ఇంపాక్ట్ పాజిటివ్గా ఉంటుందా? అలాంటి ప్రశ్నలకు త్వరలోనే సమాధానం దొరికే అవకాశము ఉంది. మీరేమంటారు? తమిళ ఇండస్ట్రీలోని హీరోయిన్ల తరహాలో తెలుగులో కూడా సమంత మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతారా? మీ అభిప్రాయాన్ని కమెంట్స్ లో చెప్పండి. Thanks for watching. Don't forget to subscribe Key Colors.